నాకు కన్ఫర్మ్గా ఇది Lymphoma Cancer ఐడెంటిఫికేషన్ అయింది. బ్లీడింగ్ అవ్వడం స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి. నాకు ఇక్కడ నుంచి ఇక్కడికి స్ప్రెడ్ అయిపోయింది. ఇది తగ్గిపోతున్నప్పుడు ఏదో నా లోపల నుంచి ఏదో చెడు వెళ్ళిపోతున్నట్టు అనిపించింది అనమాట. ఇక ఇప్పుడైతే నేను చాలా హ్యాపీ ఉన్నాను, మా ఫ్యామిలీ వాళ్ళు కూడా హ్యాపీ ఉన్నారు. నా పేరు యాదగిరి, నేను సంగారెడ్డి నుంచి. నాకు కన్ఫర్మ్గా ఇది Lymphoma Cancer ఐడెంటిఫికేషన్ అయింది. ఇక్కడ బయాప్సీ చేశారు. బయాప్సీ చేయడం వల్ల 2020లో సమ్మర్ నుంచి నాకు బ్లీడింగ్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి బ్లీడింగ్ అవ్వడం స్టార్ట్ కావడం వల్ల కొంచెం టెన్షన్ అయింది. మా ఫ్యామిలీలో కూడా చాలామంది టెన్షన్ పడుతూ ఉన్నారు. అలాగే ఒక 4 మంత్స్ 7 మంత్స్ వరకు కంటిన్యూ చేసి బయాప్సీ చేశారు, పెట్ స్కాన్ చేశారు. 4 టైమ్స్ కూడా నాకు రీఅటాక్ అయింది. 4 టైమ్స్ రీఅటాక్ అయ్యేసరికి నేను చాలా డిసప్పాయింట్ అయ్యి వీడియోస్ చూస్తూ ఉన్నాను అనమాట. స్క్రోల్ చేస్తూ ఉన్నప్పుడు పునర్జన్ గురించి కొంచెం ఒక రీల్ వచ్చింది. ఆ రీల్ రావడం వల్ల నేను యూట్యూబ్లోకి వచ్చి సెర్చ్ చేసి నేను ఇక్కడికి రావడం జరిగింది. నాకు పాత పెట్ స్కాన్ రిపోర్ట్స్ చూసి సార్ వాళ్ళు నాకు ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఆ ట్యాబ్లెట్స్ నేను ఫాలో అవుతున్నప్పుడే నాకు రిజల్ట్స్ అనేది ఇక్కడ తెలియడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ నాకు ఇక్కడ నుంచి ఇక్కడికి స్ప్రెడ్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి భయం పెట్టిరు అక్కడ. నాకు స్వెల్లింగ్ అనేది చాలా ఉండే, స్వెల్లింగ్ అనేది తగ్గడం స్టార్ట్ అయింది అనమాట. నాది నాకే తెలుస్తుంది అనమాట. కణాలు పెరుగుతున్నప్పుడు నాకు ఇట్లా గుచ్చినట్టు అవుతుంది. ఇది తగ్గిపోతున్నప్పుడు ఏదో నా లోపల నుంచి ఏదో చెడు వెళ్ళిపోతున్నట్టు అనిపించింది అనమాట. ఇక రిజల్ట్స్ వస్తే చాలా బాగా వచ్చాయి. స్కానింగ్లో రిపోర్ట్స్ వచ్చేసి ఫేర్ రిజల్ట్స్ వచ్చినాయి అనమాట. కంప్లీట్గా చేంజ్ రిజల్ట్స్ వచ్చేసినాయి. ఇప్పుడైతే నేను చాలా హ్యాపీ ఉన్నాను, మా ఫ్యామిలీ వాళ్ళు కూడా హ్యాపీ ఉన్నారు.